అందరికీ నమస్కారం. Welcome back to Lavanya Bhuvana. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఇప్పుడు మన ఛానల్ 2200 మంది సబ్స్క్రైబర్స్తో ఉన్నారు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, thank you. ఏం చెప్పినా సరిపోదు. ఇక ముందు కూడా ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని వచ్చే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇకపోతే వీడియోలోకి వచ్చేస్తే తిరుమలకి వెళ్తున్నాము. దానికి సంబంధించిన లాంగ్ వీడియో పెడుతున్నాను. శనివారం నైట్ జర్నీ స్టార్ట్ అవుతుంది. సో శనివారం లీవ్ తీసుకొని ఇంట్లో క్లీనింగ్ కార్యక్రమాలు, పూజా పనులు అవన్నీ చూసుకుంటున్నాను. ఇంక తీసుకెళ్ళడానికి ప్యాకింగ్ అవంతా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇక ఈవినింగ్ అయిపోయింది, అందరూ వచ్చేస్తారని చెప్పి తొందర తొందరగా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇక బూనం వచ్చిన తర్వాత ఏమేమి డ్రెస్కి మ్యాచింగ్ అన్ని థింగ్స్ తీసి పెట్టుకుంటూ ఉంది. నేనైతే అందరు బట్టలు సర్దుతున్నాను. మా ఆయన పంచి కోసం ఇల్లంతా వెతికేసాను. లాస్ట్లో ఏదో కబోర్డ్ మూలలో దొరికేసింది. ఇంకెత్తుకొని నా కార్యక్రమాలు నేను చూస్తున్నాను. ఇలా మా జర్నీ తిరుమల కోసం స్టార్ట్ అయిపోతూ ఉంది. కెమెరామ్యాన్ కళ్యాణ్తో లావణ్య మాట్లాడుతూ ఉంది. చూసేయండి లావణ్య భువన ఛానల్ని.
Here we made roll for chapati. Our mummy is packing for going to Tirumala. Here our daddy is cooking. Hogai cooking master. Here our elder sister is working very sincerely. Our mummy is helping for all. Okay, bye bye, tata, see you.
విన్నారు కదా, చూసారు కదా కళ్యాణ్ మాటలు. ఈసారి తిరుమలకి వెళ్ళేటప్పుడు చపాతీలు టమోటా గొజ్జు చేసుకొని బయలుదేరుతున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడిపోయాము. అందుకని బుద్ధి తెచ్చుకొని మరీ ఈసారి మేము తిరుమలకి ఫుడ్ భద్రంగా ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నాము. ఇకైతే అన్నీ రెడీ అయిపోయింది. క్యాబ్ బుక్ చేసేసి క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఆయన ఆఫీస్ ఫోన్లు వస్తుంటే మాట్లాడుకుంటూ బిజీగా ఉన్నారు. మేము క్యాబ్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాం. మాటల్లోనే మనం వచ్చి మెజెస్టిక్కి చేరుకునేసాము. మన కోసం మన రిజర్వేషన్ బస్సు రెడీగా ఉంది. మెజెస్టిక్ నుంచి డైరెక్ట్గా తిరుమల. మెజెస్టిక్లో 9 o'clock start అవుతే తిరుమలలో కరెక్ట్గా 4 o'clock ఉంటుంది. ఎక్కడ దిగాల్సిన పని లేదు, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ ఫెసిలిటీ అయితే ఉంది. ఎవరైనా బెంగళూరు వాళ్ళు తిరుమలకి వెళ్ళాలంటే కంపల్సరీ యూజ్ చేసుకోండి. డైలీ నైట్ 9 o'clock ఒక బస్సు, 10 o'clock ఒక బస్సుకు, 11 o'clock ఒక బస్సు ఉంటుంది.
రిజర్వేషన్ చేసుకుంటే మనకు సీట్లు కన్ఫర్మ్ అయిపోతాయి, డైరెక్ట్ తిరుమలలో దిగేయచ్చు. ఇక మాటల్లో పడి మనం తిరుమల చేరుకునేసాము. 4 గంటలకి ఎర్లీ మార్నింగు చేరుకొని పిల్లలు టీ కాఫీలు అడుగుతుంటే ఇంకా తాగేసి కొద్దిసేపు అక్కడ కూర్చొని మాట్లాడేసి నేరుగా మనం పుష్కరిణి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. పుష్కరిణిలో వాళ్ళ డాడీతో కూడా ఆడుకోవాలని వాళ్ళు చాలా కలలు కంటూ ఉన్నారు. కానీ ఆ కలలన్నీ నిజమయ్యాయా లేదా అనేసి చూద్దాం మనం కూడా. అసలు తిరుమలకి వెళ్తే పగలు లేదు, రాత్రి లేదు, తెల్లవారు లేదు, మధ్యాహ్నం లేదు, పండగ లేదు, ఏమీ లేదు. ఎప్పుడు చూసినా పండగ వాతావరణమే, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎటు చూసినా జనాలు, పడుకోనున్న వాళ్ళు, కూర్చోనున్న వాళ్ళు, పూజలు పునస్కారాలు, ఎంత బాగుంటుందో. అది హరినామ సంకీర్తన ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటుంది. 24 అవర్స్ ఎవరో ఒక గ్రూపు అక్కడ హరినామ సంకీర్తనలు పాడుతూనే ఉంటారు. I mean Venkateswara స్వామి గురించి భజనలు చేస్తూనే ఉంటారు. ఇక అది కూడా దాటుకొని కొడిస్తంభం దగ్గరకు వచ్చేసాము. మా ఆయన, మీరు ఇంతకుముందే నన్ను వదిలేసి 5-6 సార్లు వచ్చేసారు కదా, నేను ఫస్ట్ కొడిస్తంభం దగ్గర దండం పెట్టుకొని వస్తానని చెప్పి వెళ్ళి దండం పెట్టుకొని 2 ఫోటోలు క్లిక్ అనిపించేసి స్టేటస్లు గట్రా పెట్టేశాడు. ఇకైతే మమ్మల్ని ఎవరిని పట్టించుకోకుండా బూనమ్మ నేరుగా పుష్కరిణి దగ్గరికి వెళ్తుంది. ఆగవే అంటే కూడా ఆగకుండా వెళ్తుంది, నేను పుష్కరిణి చూడాలి అనే ఆత్రంలో. ఇక నేను కళ్యాణ్ ఆయన మెల్లిగా చుట్టూ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు రెగ్యులర్గా మంత్లీ మంత్లీ వెళ్ళడం వల్ల పిల్లలకి కూడా బాగా దారి తెలిసిపోయింది, వాళ్ళ పాటికి వాళ్ళే వెళ్తున్నారు. అలా అని కేర్లెస్ చేయకుండా వాళ్ళపైన ఒక కన్ను కూడా వేసి ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా దొంగలున్నారు జాగ్రత్త అనే బోర్డులు ఉంటాయి కదా, ముఖ్యంగా పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు. సో కేర్ఫుల్గా ఉండండి పిల్లలు ఉన్న వాళ్ళు, తల్లులైతే సెల్లుల పైనే కాకుండా పిల్లల పైన కూడా దృష్టి పెట్టండి. ఇకపోతే అక్కడ ధర్మాన్ని రక్షించండి, ధర్మమే మనల్ని కాపాడుతుంది అని వర్డ్ ఉంటుంది కదా, అది ఎప్పటికైనా నిజమైన వాక్యము. అక్కడ నిల్చుకొని ఇంకొక 4 ఫోటోలు తీసుకొని చుట్టూతా చూసాము. తర్వాత పుష్కరిణి దగ్గరికి వెళ్తే యాత్రికులకు విజ్ఞప్తి, శ్రీవారి పుష్కరిణి శుభ్రపరిచే కార్యక్రమంలో 1 ఆగస్టు నుంచి 31 ఆగస్టు వరకు మూసివేయబడినది. పుష్కరిణిలో నీటి తోటకు, ఫ్లోరింగ్ మరమ్మతులు, పెయింట్ వేయుటకు, రంగుల అద్దుటకు అని రాసున్నారు. ఇంకా ఆ బోర్డు చూడగానే మా పిల్లల గుండెల్లో పెద్ద బండరాయి పడినట్టు ఫీలింగ్ అయిపోయి బూనా అయితే అక్కడే ముసుగుదాన్ని పడుకుంది. కళ్యాణ్ అయితే ఏదో శోక సంద్రంలో ఉన్నాడు. మా ఆయన అయితే నేను మీరు మీ బాధ మీరు పడండి అని నేను ఫ్రెష్ అయ్యి వస్తాననేసి వెళ్ళిపోయారు. వాళ్ళు బస్సులో నుంచే ఛాలెంజింగ్లు గట్రా వేసుకుంటా ఉన్నారు. మేము డాడీతో కుషాల్గా పుష్కరిణిలో ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలి. డాడీ అసలు అయితే మనతో 4-5 సార్లు రాలేదు కదా తిరుమలకి అని చెప్పి, బట్ ఈ మంత్లోనే పుష్కరిణి మూసేశారని మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోయాం. చాలా బాధ అనిపించింది. అలా పుష్కరిణి మీద ఆశలన్నీ వదిలేసుకొని 7:30 వరకు అక్కడే పడుకునేసి ఇంకా స్నానపు గదులకు వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అందరూ నామాలు గట్రా పెట్టుకొని రెడీ అయిపోతున్నాము. ముందుగా మనం వెళ్ళి వరాహస్వామిని దర్శించుకుందామని చెప్పి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ముందు వరాహస్వామి వారిని ఎందుకు దర్శించుకోవాలి అంటే, తిరుమల వచ్చి వరాహస్వామి వారిదన్నమాట. తిరుమలకి వెంకటేశ్వర స్వామి వారు వచ్చినప్పుడు వరాహస్వామి వారికి ఒక పట్టం రూపంలో ఒక అగ్రిమెంట్ ఇచ్చారంట. నన్ను ఎవరైతే దర్శించుకోవడానికి వస్తారో వాళ్ళు ముందుగా నిన్ను దర్శించుకొని తర్వాత నా దగ్గరికి రావాలని, నువ్వు ఈ తిరుమలకి ఆస్థానకుడిగా పుష్కరిణి పక్కనే కొలువై ఉండాలని చెప్పి పట్టంలాగా రాసి ఇస్తారంట. అంటే మన లాంగ్వేజ్లో చెప్పాలంటే అగ్రిమెంట్ లాగా రాసి ఇస్తారంట. అది ఆనవాయితీగా చాలా రోజుల నుంచి అప్పటి తిరుమల అప్పటి నుంచి ఉంది. సో ప్రసాదం కూడా నైవేద్యం ఫస్ట్ వరాహస్వామి వారికి పెట్టిన తర్వాత నెక్స్ట్ తీసుకెళ్ళి తర్వాత వెంకటేశ్వర స్వామికి పెడతారంట. ఇది నేను చదివిన బుక్స్ ప్రకారం, నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చెప్పాను. ఇదే నేను కరెక్ట్ అనుకుంటున్నాను, తప్పైతే మాత్రం సారీ. ఇకపోతే వరాహస్వామి వారిని కూడా దర్శించుకునేసి నెక్స్ట్ టిఫిన్ కోసం నేరుగా మాతృశ్రీ వెంగమాంబ అన్న సత్రం కోసం వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా కానీ మనకి విస్తరలో పెడుతున్నారు, కానీ ఈసారి ప్లాస్టిక్ పేపర్లో పెట్టారు. చాలా బాధ అనిపించింది. తిరుమలలో కూడా ప్లాస్టిక్ వాడకూడదు అంటున్నారు, కానీ మళ్ళీ ప్లాస్టిక్ ప్లేట్లు ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. అవి ప్లాస్టిక్ అని నేను అనుకుంటున్నాను, అవి వేటితో తయారు చేస్తారో నాకే తెలీదు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే
జ్ఞానవైరాగ్యం సిద్ధ్యర్థం భిక్షాం దేవి చ పార్వతి.
అలా అని తిరుమలలో ఆ మంత్రంతో స్టార్ట్ అయ్యి ఇంకా తినడం స్టార్ట్ చేసాము. ఎందుకో ఈసారి అంత కంఫర్ట్ అనిపించలేదు. టేబుల్కి నలుగురినే కూర్చోమన్నారు, ప్లేట్ అడిగినా కూడా ఇవ్వలేదు, నీళ్ళు అడిగినా కూడా ఇవ్వలేదు. చాలా రెక్లెస్గా బిహేవ్ చేశారు అనిపించింది. ఇంతకు ముందులాగా అనిపించలేదు. ఇంతకు ముందు అయితే లక్షణంగా అరిటాకులు వేసి పెట్టారు. అప్పటికి ఇప్పటికి తేడా ఉంది, కానీ ఫుడ్ మారలేదు, ఫుడ్ టేస్ట్ అలాగే ఉన్నింది. టిఫిన్కి వచ్చేసి పొంగలు, చట్నీ, సాంబార్ వేశారు. చాలా చాలా బాగుంది. ఇక మా ఆయన అయితే కొన్ని సంవత్సరాల తర్వాత తిరుమల ప్రసాదం టేస్ట్ చూస్తున్నారు. మాటల్లో వర్ణించలేనిది ఆయన భావాలు. ఆయనకి ముందుగానే గుళ్ళల్లో ప్రసాదం అంటే చాలా ఇష్టం. ఎంత జనాలు ఉన్నా కూడా ఓపికగా నిల్చుకొని తెచ్చుకుంటారు. మేమైతే ఆ జనాల్ని భరించలేక నేను బునం ఎట్టైనా పారిపోతే ఆయన మాత్రం అలా కాదు, వెయిట్ చేసి మరీ తెస్తారు. సో ఇంకా తిరుమల భోజనం చాలా సంవత్సరాల తర్వాత తింటున్నారు కాబట్టి ఆయన చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతూ తింటున్నారు. చుట్టూతా జనాలు, గోవిందనామస్మరణలు, అన్నదానం, తిరుమలలో ఉన్నాం, ఇంకా ఇంతకన్నా ఏం భాగ్యం కావాలని చెప్పి అందరూ ఒకసారి గోవిందా గోవిందా చెప్పుకొని తినేసాము. ఇక తినేసిన వెంటనే మనం మన క్యూ దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి 300 రూపాయల క్యూ దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే సుపదం దగ్గర చాలా మంది చిన్నపిల్ల వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. 1 ఇయర్ లోపు పిల్లలు ఉన్న వాళ్ళకి 12 గంటల నుంచి 3 గంటల వరకు దర్శనానికి ఫ్రీగా వదులుతారంట. ఓన్లీ బర్త్ సర్టిఫికేట్ పాపది కానీ అబ్బది కానీ ఉంటే వదులుతారంట. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని ఫ్రీ దర్శనానికి వెళ్ళండి. ఎక్కువ సర్వదర్శనానికి అయితే అసలు చెప్పలేము, అంత రష్గా ఉంది. ఇంకా మేము లగేజ్ అంతా లాకర్లో హ్యాండ్ ఓవర్ చేసేసి దర్శనానికి కోసమని వెళ్తూ ఉన్నాము. 11 గంటలకు అట్లా క్యూ దగ్గరికి వెళ్తే మాకు దర్శనము 2:30కు 3కంతా అయిపోయి బయట వచ్చేసినాము. బయట వచ్చిన తర్వాత నలుగురు ఉన్నాం కదా, ఇద్దరిద్దరుగా డివైడ్ అయిపోయి ఒకరు లడ్డు కోసం వెళ్తే ఒక జంట, ఇంకొక జంట అగరబత్తి కోసం వెళ్ళాము. ఇలా వాళ్ళకి కావాల్సింది వాళ్ళు సంపాదించుకొని మళ్ళీ అందరం కొడి స్తంభం దగ్గర జాయిన్ అవుదామని డిస్కషన్ చేసుకున్నాము. తర్వాత నేను బునమ్మ వెళ్ళి లగేజ్ రిటర్న్ తీసుకొని కొడి స్తంభం దగ్గరకు వస్తే ఆయన కూడా వచ్చేసారు. ఇంకా అందరం కలిసి కొబ్బరికాయ కొట్టుకొని కర్పూరం వెలిగించుకొని ఇంకా అక్కడ ఒక 4 ఫోటోలు మళ్ళీ తీసుకొని, ఎందుకంటే పొద్దున్న కదా ఫ్రెష్ అయ్యి ఉన్నాం, దర్శనం చేసుకొచ్చామని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో తిరుమలకి, నెక్స్ట్ మంత్ నుంచి వేరే బ్రహ్మోత్సవాలు ఉంది, అస్సలు మనం ఊహించని కూడా ఊహించం, అంత రష్ ఉంటారు. ఇంకా నెక్స్ట్ మంత్ 2 మంతులు ప్రోగ్రామ్ని పోస్ట్పోన్ చేసుకుంటున్నాము బ్రహ్మోత్సవాలు అయ్యే వరకు, ఇంకా తిరుమలకి వెళ్ళలేమనుకొని. ఇక దేవుడికి మళ్ళీ ఒకసారి దండం పెట్టుకొని, భగవంతుడా కాపాడు స్వామి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఇంకొకసారి దండం పెట్టుకున్నాం. సర్వదర్శనానికి అయితే 24 అవర్స్ పైనే పడుతూ ఉంది. ఇక 300 రూపీస్ టికెట్ దర్శనానికి అయితే 5 అవర్స్ లోపల అయిపోతుంది. ఇక నడిచొచ్చిన వాళ్ళకి 1 డేలో అలా అవుతుంది. ఇలా వేరియేషన్స్లో దర్శనం అవుతూ ఉంది. ఈసారి దర్శనం చాలా బాగా జరిగింది. అందులోనూ నలుగురు వెళ్ళాం కాబట్టి ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. ఎన్ని ఫోటో ఫ్రేమ్లు ఉన్నా ఇంట్లో ఏదో ఒక ఫోటో ఫ్రేమ్ కొనాలనిపిస్తూనే ఉంటుంది. ఈసారి ఎక్కువగా ఆయనతో వాదన వినిపించుకోకుండా ఈ ఒక్క ఫోటో కావాలి, ఇంకెప్పుడు ఏం ఫోటోలు అడగను అనగానే ఈ ఒక్క ఫోటో కొనిచ్చేశారు. ఇది వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఫోటో. సో ఆ ఫోటో కావాలని పెట్టుకోవాలని ఇంట్లో చాలా వీడియోస్లో విన్నాను, చూశాను. సో అందువల్ల ఆ ఫోటో ఒకటి కొనుక్కున్నాను. ఇంకా అమ్ములు కోసం ఒక బొమ్మ, ఇంకా కళ్యాణ్ బూనా వాళ్ళు పెన్సిల్స్, పెన్స్ ఏదో కొనుక్కున్నారు బాక్సెస్ అలా. ఇంకా అంతే, అవన్నీ తీసుకున్నాము, ఇంకేం ఎక్కువ తీసుకోలేదు, ఎక్కువగా వస్తున్నాం కదా అని చెప్పేసి. ఇంకా ఇంతే లిటిల్ షాపింగ్ ముగించుకునేసి తిరుమలకి బాయ్ బాయ్ చెప్తూ బయలుదేరేస్తున్నాము.
ఈ సంవత్సరం తిరుమల జర్నీ చాలా బాగా జరిగింది. అండ్ ఫ్యామిలీతో వెళ్ళాము. ఏ ఒక్కరూ లేరు అనే ఫీలింగ్ లేకుండా నలుగురు సంతోషంగా వెళ్ళి దేవుణ్ణి సంతోషంగా దర్శించుకొని రిటర్న్ జర్నీ అయిపోయాము. మధ్యలో వస్తూ వస్తూ చపాతీలు లోపల కడుపులో కుక్కుకుంటూ వస్తూ ఉన్నాము. ఇక చిత్తూరుకు వచ్చిన తర్వాత మధ్యలో చింటుగాడిని కలెక్ట్ చేసుకున్నాము. వాడు వరమహాలక్ష్మి తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మధ్యలో వాడిని కూడా పికప్ చేసుకొని బెంగళూరుకి స్టార్ట్ అయిపోయాం.
చెప్పు స్వామి. హాయ్ చెప్పా.
బాయ్.
నేను కూడా హాయ్.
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 ఏ మట్టే? నువ్వే మట్టే.
నువ్వు కూడా మొట్ట.
మహాలక్ష్మి పండక్కి అమ్మ వాళ్ళు రిటర్న్ వెళ్తూ చింటుని తీసుకెళ్లారు. వాడు రానంటే కూడా వాడిని ఎట్లో ఒకటి బలవంతం చేసి తీసుకెళ్లారు. కానీ వాడు అక్కడ ఉండకుండా ఆ రోజు నుంచి ఏడుస్తూనే నానా నానా అని ఏడుస్తున్నారు. ఇంకా వాడిని బాధను చూడలేకుండా మేము రిటర్న్ వచ్చేటప్పుడు చిత్తూరుకి ఏ బస్ వెళ్తుందా అని అడిగేసి కనుక్కొని ఆ బస్ ఎక్కాము. ఇంకా మధ్యలో బస్ స్టాండ్కి వచ్చి నాన్న అమ్మ వాడిని మాకు హ్యాండ్ ఓవర్ చేసేసారు. వాడి సంతోషానికి అసలు అవధులే లేదు. అత్త మామ కల్లి బూనా అనుకుంటూ రాగాలు తీస్తూనే ఉన్నాడు. మెజెస్టిక్ వచ్చే వరకు. మెజెస్టిక్లో వాళ్ళ నాన్నని చూస్తే వాడికి ఇంకా సంతోషం పట్టలేదు. పిల్లలు అడిక్ట్ అయిపోతే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర ఉండను, కష్టపడిపోతారన్నమాట. అది మా చింటూని చూస్తేనే అర్థమైపోతుంది. ఇక ఇది అబ్బా మాది ఈసారి తిరుమల జర్నీ విశేషాలు. దర్శనం చాలా బాగా జరిగింది, జర్నీ కూడా హ్యాపీగా జరిగింది. ఈసారి తిరుమల జర్నీ ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ లాగే నిలిచిపోయింది. అందమైన పిక్చర్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేసేసాను. Please subscribe Lavanya Bhuvana. ఇంతవరకు వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you.